నిన్న పార్లమెంటులో Jaishankar గారు Israel పైన ఒక ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఇచ్చారు. వెంటనే వీడియో చేద్దామని అనుకున్నాను. కానీ ఈ వార్త Israel పత్రికల్లో వచ్చిన తర్వాత, Israel పత్రికల విశ్లేషణ చూసిన తర్వాత అప్పుడు దీనిపై వీడియో చేద్దామని ఇప్పటి వరకు ఆగాను. ఎటకెలకి జెరూసలేం పోస్టులో దీని గురించి ఒక కథనమైతే వచ్చింది. జెరూసలేం పోస్ట్ అనేది Israel మౌత్ పీస్ లాంటి పత్రిక. Israel గవర్నమెంట్కి చెందిన వ్యూహాలు, దాని యొక్క ఆలోచన విధానాలు, ఇరాన్ లాంటి దుష్టశక్తులను ఎండగట్టడానికి ఈ పత్రికను Israel గవర్నమెంట్ వాడుతూ ఉంటుంది. మరి అలాంటి పత్రికలో భారత్ గురించి Jaishankar గారిచ్చిన స్టేట్మెంట్ గురించి ఏం రాశారో ఇప్పుడు చూద్దాం. పత్రిక హెడ్డింగ్ చూడండి. Israel is a key ally in our national security, India's foreign minister says. భారత ఫారెన్ మినిస్టర్ అంటున్నారు, india కి అత్యంత నమ్మదగిన మిత్ర దేశాల్లో Israel అనేది ప్రధానమైన దేశమని ఒక స్టేట్మెంట్ ఇచ్చారని ఏకంగా హెడ్డింగ్లోనే తెలిపారు. చూడండి, Jaishankar's remarks come as India continues to expand its defence and security cooperation with Israel. Bharat Israel తో గత కొంతకాలంగా డిఫెన్స్ అంటే రక్షణ రంగంలో, అదేవిధంగా సెక్యూరిటీ కోఆపరేషన్లో భాగస్వాములై ముందుకు వెళుతూ ఉంది. దీన్ని ఇక ముందు కూడా కొనసాగిస్తానని భారత్ Israel కి భరోసా ఇచ్చింది. ఈ ఒప్పందంలో భాగంగానే భారత్ రీసెంట్గా Israel కి వెపన్స్ను సప్లై చేస్తూ ఉంది. దీని గురించి జరిగిన డిబేట్లో Jaishankar గారు ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చారని పత్రిక తెలిపింది. Decisions regarding exports with potential military implications are made with national interest and strategic alliances in mind. పార్లమెంటులో భారత రక్షణ వ్యవస్థకు సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉన్నాయా నాయనా అని చెప్పి ఎంపీలను అడిగితే ఒక ఎంపీ లేచి ఇలా అడిగాడు, భారత్ Israel కి వెపన్ సప్లై చేయడానికి ఒప్పుకుంది, వెపన్ సప్లై చేస్తూ ఉంది. మరి ఈ Israel అనేది పాలస్తీనీలో చాలామందిని పొట్టన పెట్టుకుంది, పాలస్తీనీలను చంపేస్తూ ఉంది. మరి పాలస్తీనీలపై దాడి చేయడానికి ఈ వెపన్స్ వాడుతుందని తెలిసి కూడా భారత్ Israel కి వెపన్ సప్లై చేయడానికి ఎలా ఒప్పుకుంది అని క్వశ్చన్ అడిగాడు. దీనికి Jaishankar గారు కుండ బద్దలు కొట్టినట్లు ఆన్సర్ ఇచ్చారు. మేము ఏదైనా దేశానికి ఎక్స్పోర్ట్ చేయాలంటే అది ఇంటర్నేషనల్ రూల్స్ని దృష్టిలో పెట్టుకునే ఎక్స్పోర్ట్ చేస్తాం. అది కాకుండా నేషనల్ ఇంట్రెస్ట్ అంటే భారత్కి, భారత రక్షణ వ్యవస్థకి, భారత సౌభ్రాతృత్వాన్ని కాపాడుకోవడానికి ఏదైతే మంచి నిర్ణయమో అది మాత్రమే తీసుకుంటాం. అదేవిధంగా స్ట్రాటజిక్ అలయన్సెస్ అంటే దుష్టశక్తులను ఎదుర్కోవడానికి తమ మిత్రదేశాలను కలుపుకొని వెళుతుంటాం. అలాంటి నమ్మదగిన మిత్రదేశాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకుంటాం. దుష్టశక్తులంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. గుంటనక్క చైనా, పక్కలో బల్లెం లాంటి పాకిస్తాన్, అప్పుడప్పుడు ఎటువైపు తిరుగుతుందో తెలియని అమెరికా. ఇక పక్కనే ఉన్న చటాక్ దేశాలు ఎటు గాలిస్తే అటు పోతూ ఉంటాయి, ఎటు గవర్నమెంట్ వస్తే అటు పోతూ ఉంటాయి. ఇటు నేపాల్ ఉంది, అటు మొన్న మాల్దీవ్స్ అనేది కొత్తగా తయారైంది, శ్రీలంక కూడా మధ్యలో ఎగిరెగిరి పడింది, ఆర్థిక సంక్షోభం తర్వాత మళ్ళీ దారిలోకి వచ్చింది అనుకోండి. సో ఇలా కొన్ని కొన్ని చిన్న చితక దేశాలు కూడా ఉన్నాయి. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వ్యూహ ప్రతివ్యూహాలను భారత్ రచిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే స్ట్రాటజిక్ అలయన్స్తో కలుపుకొని పోతూ ఉంటుంది. Jaishankar గారు ఏం చెప్పారో ఒకసారి డీటెయిల్గా వినండి. Israel is a country with which we have a strong record of cooperation in national security. భారత రక్షణ వ్యవస్థలో Israel తో అత్యంత నమ్మదగిన ఒప్పందాన్ని కలిగి ఉన్నాము. స్ట్రాంగ్ రికార్డ్ ఆఫ్ కోఆపరేషన్ అంటే భాగస్వామ్యాన్ని రికార్డ్ అంటే ఆల్రెడీ నిరూపించుకుంది Israel. మిత్రత్వాన్ని ఎప్పుడు నిరూపించుకుంటామండి? ఎప్పుడైతే మనకు కష్టం వస్తుందో ఆ కష్టకాలంలో ఎవరైతే మనతో నిల్చొని ఉంటారో వాళ్ళే నమ్మదగిన మిత్రులు, వాళ్ళే నిజమైన మిత్రులు. కార్గిల్ వార్లో అమెరికాకి GPS technology share చేయమని అడిగితే అమెరికా ఏమని చెప్పింది? నో, అలా చేయలేము, మాకు ఇబ్బందులు ఎదురవుతాయి అని చేతులు దులిపేసుకుంది. ఎవరి కోసం అండి? మేము ఏదైనా యుద్ధంలో పోరాడడానికి అడిగామా? టెర్రరిస్టులను మట్టు పెట్టుకోవడానికి అడిగాం. మరి టెర్రరిస్టులను మట్టు పెట్టడానికి సహాయం చేయడానికి నీకు ఏమి ఇబ్బందులు వస్తాయి? అంటే నువ్వు టెర్రరిస్టులతో గూడు పుటానీ చేసుకున్నావా? అదే కదా అమెరికా చేసింది. కానీ అలాంటి సమయంలో సడన్గా జరిగిన అటాక్లో భారత్ రక్షణ వ్యవస్థ అంతగా రెడీగా లేదు. అలాంటి సమయంలో హుటాహుటిన Israel అప్పటికప్పుడు భారత్కి వెపన్స్ పంపించిందండి. కార్గిల్ వార్లో మీతో మేమున్నా మిత్రమా అని చెప్పి Israel ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చింది. అప్పుడెప్పుడో 1971లో, ఇప్పటి రష్యా కూడా కాదు, అప్పటి సోవియట్ యూనియన్ హెల్ప్ చేస్తేనే మనం ఇప్పటికీ కూడా రష్యా మేలును మర్చిపోకుండా దాంతో మిత్రత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. కష్టకాలంలో రష్యాకి వెన్నుదన్నుగా ఉన్నాం. రష్యా నుండి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకొని రష్యా ఆర్థిక వ్యవస్థ కుదేలు కాకుండా కాపాడుతూ వచ్చాం. అది భారత కృతజ్ఞత అలా చాటుకుంటుంది. అలాంటిది మరి 1999లో Israel చేసిన అంత పెద్ద మేలుని భారత్ ఎలా మర్చిపోతుంది చెప్పండి? అందుకే Israel కి వెన్నుదన్నుగా నిల్చొని ఉన్నాం. Israel కి ఇప్పుడు కష్టకాలంలో ఉంది కాబట్టి వెపన్ సప్లై చేస్తున్నామని భారత ఫారెన్ మినిస్టర్ Jaishankar గారు కుండబద్దలు కొట్టినట్లు సమాధానం చెప్పారు. దాంతో ఆ ఎంపీ తెల్లముఖం వేసుకున్నాడు, ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. It is also a country that has stood by us at different moments when our national security was under threat.
భారత్కి ఎప్పుడెప్పుడు కష్టం వచ్చిందో అప్పుడప్పుడు Israel నేషనల్ సెక్యూరిటీని కాపాడడానికి భారత్కి వెన్నుదన్నుగా ఉందని Jaishankar గారు స్టేట్మెంట్ ఇచ్చారు. He highlighted that India's export control and licensing processes ensure that decisions align with the nation's strategic goals. Bharat ప్రపంచంలోనే నంబర్ 1 కావాలని ఏదైతే గోల్ పెట్టుకుందో, దుష్ట శక్తులను ఎప్పటికప్పుడు చెక్ పెట్టాలని ఏదైతే గోల్ పెట్టుకుందో, మిత్రదేశాలను కలుపుకొని ముందుకు వెళ్ళాలని ఏదైతే గోల్ పెట్టుకుందో, ఆ స్ట్రాటజిక్ గోల్ని దృష్టిలో పెట్టుకొని మేము Israel కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. Israel కే కాదు, ఏ దేశానికైనా ఎక్స్పోర్ట్ చేయాలంటే వీటిని ప్రాతిపదికనే మేము పెట్టుకొని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం, డీల్స్ చేసుకుంటూ ఉంటాం, లైసెన్సెస్ కుదుర్చుకుంటూ ఉంటాం. వాసనార్ అరేంజ్మెంట్ ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారం ఏదైతే ఉందో దానికి కట్టుబడే ఈ ఎక్స్పోర్ట్ చేశామని చెప్పాడు. ఇదంతా కూడా నేను చెప్పట్లేదు, ఇండియన్ పత్రికల్లో చూసి చెప్పట్లేదు. ఎక్కడ చూసి చెప్తున్నాను మీకు? జెరూసలేం పోస్ట్లో వచ్చిన కథనాన్ని చదివి చెప్తున్నాను మీకు. ఎందుకంటే Israel ఏమనుకుంటుందో మీకు తెలియాలి. ఇంకా జెరూసలేం పోస్ట్లో ఏం రాసిందో చూడండి, మీరు చూడాలి ఖచ్చితంగా. The partnership which has flourished over the decades includes collaboration in areas such as missile defense, cyber security and advanced technology. Bharat Israel మధ్య మిత్రత్వం ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాల నుండి కొనసాగుతూ వస్తుంది. ఈ రెండు దేశాల మధ్య ఉన్న కొలాబరేషన్ కారణంగా missile defence system, cyber security, advance technology ఈ రంగాల్లో ఒకరితో ఒకరు చేతులు కలిపి ముందుకు వెళుతున్నాయి రెండు దేశాలని చెప్పి స్టేట్మెంట్ ఉంది. Israel has been a steadfast ally, providing crucial support during moments of regional tension. ఎప్పుడెప్పుడైతే తమ మిత్రదేశం భారత్ కష్టకాలంలో ఉందో అప్పుడప్పుడు తక్షణమే ఏది ఆలోచించకుండా భారత్కి మేము ఏ రంగంలో అవసరం ఉందో ఆ రంగాల్లో సపోర్ట్ చేస్తూ వచ్చామని ఇక్కడ రాసుంది. The minister also noted that while broader geopolitical considerations are taken into account, India's decisions are ultimately driven by its national interest. Geopolitics అంటే ఈ రాజకీయ చదరంగంలో ఏ డిసిజన్ తీసుకోవాలనుకున్నా అల్టిమేట్లీ భారత్ ఆ దేశాన్ని దృష్టిలో పెట్టుకొని డిసిజన్ తీసుకోదు, తమ దేశం యొక్క నేషనల్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని డిసిజన్ తీసుకుంటుంది అని ఆన్సర్ ఇచ్చారు. అంటే కొందరు ఉన్నారండి, ఈ నేషనల్ ఇంట్రెస్ట్ అంటే కూడా తెలియదు కావచ్చు, చడీ చప్పుడు కాకుండా చైనా వెళ్తారు, చైనాలో ప్రెసిడెంట్తో మీటింగ్ చేసుకుంటారు. కొంతమంది ప్రధానమంత్రి కాకపోయినా కానీ డైరెక్ట్గా ప్రధానమంత్రి కుర్చీలో కూర్చొని సైన్లు పెడుతుంటారు. అది ఏం సైన్లు పెట్టారు, అది ఏ డాక్యుమెంట్స్ ఎవరికి తెలియదు. అటు చైనా వాడికి తెలుసు, వాళ్ళకు తెలుసు. మరి అవి ఎంత రహస్యమైనవి, దేశ భద్రతకు ఎంత విఘాతం కలిగించే వ్యాధి కూడా ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఆ దిక్కుమాల సైన్లు ఏంటో, ఆ ఒప్పందాలు ఏంటో, ఆ డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పటివరకు ఎవ్వరూ చూడలేదండి. సో అలాంటి వాళ్ళకి ఈ నేషనల్ ఇంట్రెస్ట్ అంటే మరి ఏమర్థమవుతుంది చెప్పండి? చైనా బార్డర్లో భారత సైనికులు మరియు చైనా సైనికుల మధ్య యుద్ధం జరుగుతూ ఉంటే, పోరాడుతూ ఉంటే, ఇరువైపులా ప్రాణ నష్టం జరుగుతూ ఉంటే ఏమైంది బాబు, అసలు ఏం జరుగుతుంది అక్కడ అని ఎవరైనా భారత గవర్నమెంట్ని అడుగుతారు.
కానీ కొంతమంది పెద్ద మనుషులు ఏకంగా చైనా వెళ్ళి చైనా గవర్నమెంట్ని అడుగుతున్నారు అక్కడ ఏం జరిగింది అని. వాడేం చెప్తాడండి? వాడు వాళ్ళ సైనికుల గురించే కదా చెప్పేది, మన సైనికులకు వ్యతిరేకంగానే చెప్తాడు కదా, మన సైనికులకు ఫేవర్గా వాడు చెప్తాడా? సిస్టమ్ ఎక్కడికి పోతుందండి? నాయకులు ఎక్కడికి పోతున్నారండి? భారత ప్రజలు ఇది గమనించాలి. This approach has allowed it to maintain robust defence ties with Israel. ఆ నేషనల్ ఇంట్రెస్ట్ను దృష్టిలో పెట్టుకునే మేము ముందుకు సాగుతున్నాం కాబట్టే ప్రతికూల పరిస్థితులున్నా, గ్లోబల్ పాలిటిక్స్లో అటు ఇటు ఇటు అటు కుర్చీలాట ఆడుతున్నా మేము Israel కి వెన్నుదన్నుగా ఉన్నాము, ఉంటామని చెప్పేశాడు క్లియర్ కట్గా. ఇక వారం కిందట india మరియు Israel ఎకానమిక్ డిపార్ట్మెంట్స్ మధ్య ఒక హై ప్రొఫైల్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో Israel's economy minister Nir Barkat ఏమని చెప్పాడో ఈ పత్రికలో తెలిపారు. Barkat underscore the deep rooted ties between the two nations built on shared values and strong government to government diplomacy. ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయంటే టుగెదర్ గవర్నమెంట్ టు గవర్నమెంట్ అంతే తప్ప ఒకరిది పై చేయి ఒకరిది కింది చేయి ఇలా లేవు. షేర్డ్ వాల్యూస్ అంటే ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ ఒకరికొకరు అండగా నిలబడుతూ ఈ యొక్క సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. He highlighted Israel's advanced capabilities in cyber security, desert technology and climate change solutions, all of which align with India's strategic priorities. అంటే ఎక్కడెక్కడైతే india కాస్త వెనకబడి ఉందో, ఎందుకు వెనకబడి ఉందో కూడా మనందరికీ తెలుసు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా మొన్న మొన్నటి వరకు ఆమ్యామ్యాలమైన దృష్టి పెట్టారే తప్ప భారత డెవలప్మెంట్ పైన దృష్టి పెట్టడానికి టైం కుదరలేదు నాయకులకి. మరి అలాంటి సమయంలో Israel తన యొక్క డెవలప్మెంట్ పైన దృష్టి పెట్టుకుని అహోరాత్రులు కష్టపడి ముందుకు వెళ్ళింది. డెవలప్డ్ కంట్రీ రేసులో ముందుకు దూసుకెళ్తూ ఉంది. ముఖ్యంగా టెక్నాలజీ రంగంలో Israel కి ఛాలెంజ్ లేదండి. సైబర్ సెక్యూరిటీ కానివ్వండి, డిజర్ట్ టెక్నాలజీ కానివ్వండి, క్లైమేట్ చేంజ్ జరిగినప్పుడు తమను తాము ఎట్లా కాపాడుకోవాలి. అప్పట్లో modi గారు Israel వెళ్ళినప్పుడు మనం ఒక వీడియో క్లిప్ వచ్చింది. ఇద్దరు కలిసి సముద్రంలో అలా వెళ్తూ ఉంటే వాళ్ళు సముద్రం ఆ ఉప్పు నీళ్ళని మంచినీళ్ళుగా వాడే టెక్నాలజీ, అప్పటికప్పుడు ఆ నీళ్ళని మంచినీళ్ళుగా వాడి ఇమ్మీడియట్ ఇస్తారు modi గారికి ఈ Netanyahu గారు. వెంటనే modi గారు ఆ వాటర్ని తాగుతారు. అంతటి టెక్నాలజీ ఉంది. అంటే పనికిరాని వస్తువులను కానివ్వండి, పనికిరాని ఏవైనా ప్రోడక్ట్స్ని కానివ్వండి, పనికి వచ్చే విధంగా ఎలా మార్చుకోవాలి. నథింగ్ is waste, ఏది కూడా వ్యర్థం కాదు, అనవసరమైంది కాదు, వాటన్నింటినీ కూడా మనం అనుకూలంగా మార్చొచ్చనే ఒక పాజిటివ్ థింకింగ్తో Israel వెళుతూ ఉంది. ఆ పాజిటివ్ థింకింగ్కి టెక్నాలజీ కనుక తోడైతే దేశం అనేది అభివృద్ధి పథంలో ముందుకు వెళుతూ ఉంటుంది. ఆ టెక్నాలజీని భారత్ కూడా పంచుకోవాలని చెప్పి Israel తో మిత్రత్వాన్ని కొనసాగిస్తూ ఉంది. అదే ఆ పెద్ద మనిషి చెప్పాడు స్ట్రాటజిక్ ప్రియారిటీస్ అని. Israel knows how to partner with global partners that share the Same values and interest. Israel కి ఫుల్ క్లారిటీ ఉంది, ఏవి గుంటనక్క దేశాలు, ఏవి నమ్మదగిన మిత్ర దేశాలు, ఇవన్నీ కూడా మాకు బాగా తెలుసు. అందుకే మేము india తో చాలా రాసుకు పూసుకు తిరుగుతాం, నమ్ముతాం గుడ్డిగా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. $160 billion to 1 trillion within the next 15 to 20 years. వాళ్ళు వాళ్ళ ఎక్స్పోర్ట్ రంగంలో కూడా ఇప్పుడున్న దానికంటే 5 రెట్లు ముందుకు పెరగాలని చెప్పి ఒక గోల్ పెట్టుకున్నారు. భారత్ ఎలాగైతే $5 ట్రిలియన్ ఆ ట్రేడ్ మార్క్ని గోల్గా పెట్టుకుందో వాళ్ళు కూడా ఒక గోల్ పెట్టుకున్నారన్నమాట. ఆ గోల్లో భాగంగా భారత్ని వాళ్ళు ఒక పెద్ద సూపర్ మార్కెట్గా ఎంచుకున్నారన్నమాట. అంటే భారత్ అయితే చాలా నమ్మదగిన దేశము, ఈ దేశంతో మనం మార్కెట్ని అభివృద్ధి పరచుకోవాలని చెప్పి వాళ్ళు ఒక డిసిజన్ తీసుకున్నారు. అంటే రెండు దేశాలకు కూడా విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. ఇక ప్రశ్నోత్తరాల సమయంలో పార్లమెంటులో మరో పెద్ద మనిషి లేచాడు. ఈ పెద్ద మనిషి ఏమని అడిగాడంటే, మరి ఐసీసీ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏదైతే ఉందో నెతన్యాహుని అరెస్ట్ చేయాలి అని ఒక అరెస్ట్ వారెంట్ డిక్లేర్ చేసింది కదా, మరి నెతన్యాహు రేపు పొద్దున భారత్ వస్తే భారత గవర్నమెంట్ అరెస్ట్ చేస్తుందా లేదా అని చెప్పి ప్రశ్న అడిగాడు. దీనికి Jaishankar గారు తనదైన శైలిలో సమాధానం చెప్తూ, గౌరవ ఎంపీ గారికి నేను గుర్తు చేస్తున్నాను, భారత్ ఐసీసీలో భాగస్వామ్య దేశం కాదని మీకు తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను అన్నారు. అంటే భారత్ ఈ ఐసీసీలో సభ్యత్వ దేశం కాదండి, కాబట్టి ఐసీసీ పెట్టుకున్న దిక్కుమాలిన రూల్స్కి భారత్ ఓకే చెప్పాల్సిన అవసరమే లేదు. అందులో సభ్యత్వమే లేనప్పుడు వాడు తీసుకున్న డిసిజన్స్ని అమలు పరచాలా లేదా అనేది మన పార్లమెంటులో ఏంటండి రచ్చ. పుతిన్ అరెస్ట్ చేయాలని ఫస్ట్ డిసిజన్ తీసుకుంది. పుతిన్ దర్జాగా భారత్ వచ్చి వెళ్ళిపోతారు. ఏ అరెస్ట్ చేస్తామా మనం? ఎందుకు? మనం ఐసీసీ మెంబరే కాదా? ఐసీసీ మెంబర్ అయినా చేస్తామా ఎందు? కానీ నెతన్యాహును అరెస్ట్ చేయాలని ఇప్పుడు డిసిజన్ తీసుకుంది. అసలు ఆ చర్చ ఇప్పుడు అవసరమే లేదు, ఎందుకంటే మనం అందులో మెంబరే కాదని చెప్పి తేలిగ్గా సమాధానం చెప్పేశారు Jaishankar గారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఐసీసీలో మెంబర్ కాకూడదని డిసిజన్ తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే, అప్పటి యొక్క జియో పాలిటిక్స్ని దృష్టిలో పెట్టుకొని. ఫ్యూచర్లో ఇలాంటి మెలికలు వస్తాయని భారత్ దూరదృష్టితోనే అలాంటి డిసిజన్ తీసుకుంది. ఇక మరో పెద్ద మనిషి లేచి అడుగుతాడు, భారత్ టూ స్టేట్ సొల్యూషన్కి ఇప్పటికీ కూడా కట్టుబడి ఉందా? మరి పాలస్తీనీలకు భారత్ ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతుంది అని. దీనికి Jaishankar గారు సమాధానం చెప్పారు, పాలస్తీనీలకి మేము చాలా సహాయం చేసాం, కొన్ని మిలియన్ డాలర్లలో చేసిన సహాయాన్ని మొత్తం చిట్టా ఇప్పి చూపెట్టారు. ఇంత సహాయం చేశాము, ఇన్ని డబ్బులు మనం పంపించాము, ఇన్ని మెడికల్ ప్రోడక్ట్స్ పంపించాము, కరోనా టైంలో బేషరతుగా ఇన్ని మెడిసిన్ మనం సపోర్ట్ చేశాము, ఇంత పాలస్తీనీలకు ఎప్పటికప్పుడు మేము అండగా నిల్చుంటూ ఉన్నాము అని చెప్పి స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇక అతిపెద్ద ప్రశ్న, ఏంటంటే మనందరికీ తెలుసు, ఈ Israel మరియు పాలస్తీనీల మధ్య యునైటెడ్ నేషన్స్లో ఒక ప్రతిపాదన వచ్చిన భారత్ దానిపైన ఎట్టుపక్షము తీసుకోకుండా అబ్స్టైన్ చేస్తూ వచ్చింది. అంటే మేము అటువైపు కాదు ఇటువైపు కాదు, మేము న్యూట్రల్ అని చెప్పి డిసిజన్ తీసుకుంటూ ఉంది. మరి టూ స్టేట్ సొల్యూషన్కి భారత్ ఒప్పుకొని ఉన్నప్పుడు పాలస్తీనాకి సపోర్ట్గా మనం ఓటు వేయాలి కదా, ఎందుకు అబ్స్టైన్ చేశారని చెప్పి ఒక ఎంపీ క్వశ్చన్ అడిగాడు. దీనికి Jaishankar గారు సమాధానం చెప్తూ, ఆ డ్రాఫ్ట్ మాకు నచ్చలేదు, ఆ డ్రాఫ్ట్లో వాడిన లాంగ్వేజ్ మాకు నచ్చలేదు, ఆ డ్రాఫ్ట్లో ఎక్కడా కూడా టెర్రరిజం అనే పదమే వాడలేదు, ఆ డ్రాఫ్ట్లో ఎక్కడా కూడా హాస్టేజెస్ గురించి ప్రతిపాదనే లేదు, అది ఏకపక్ష డ్రాఫ్ట్ కాబట్టే మేము దాన్ని అబ్స్టైన్ చేశాము అన్నారు. అంటే అక్టోబర్ 7 రోజు జరిగిన దాడి గురించి మనందరికీ తెలిసిందే. అక్టోబర్ 7 రోజు ఏం జరిగిందండి? నడి రోడ్డు మీద అమ్మాయిల్ని ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు ఈ హమాస్ పందులు. అవునా కాదా? మనందరము ఆ క్లిప్పింగ్స్ని చూసామా లేదా? టెలిగ్రామ్లో కూడా ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేశానా లేదా? మరి అలాంటి దారుణమైన సంఘటనలు ఒక టెర్రరిజం యాక్ట్ కిందికి వస్తాయా రావా? మరి ఆ టెర్రరిజం యాక్ట్ గురించి ఎందుకని ఆ డ్రాఫ్ట్లో పొందుపరచలేదు? హాస్టేజెస్ అంటే ఒక 250 మందిని ఆల్మోస్ట్ వాళ్ళు కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్లారు. మరి ఆ సంఘటన గురించి దాన్ని ఖండిస్తూ ఒక్క ప్రతిపాదన కూడా లేదు ఆ డ్రాఫ్ట్లో. ఆ డ్రాఫ్ట్లో ఏముందండి? పాలస్తీనీలపై Israel చేసిన దాడి గురించి ఉంది. కానీ Israel పాలస్తీనాపై ఎందుకు దాడి చేసిందో అది మర్చిపోతే ఎలా? మీరు ఫస్ట్ చేసిన దాని గురించి ఫస్ట్ చెప్పాలి కదా. అది చెప్పకుండా ఆ తర్వాత తీసుకున్న యాక్షన్ గురించి ఎక్కడా లేదు, రియాక్షన్ గురించి మాట్లాడుతున్నారు. మరి యాక్షన్ రియాక్షన్ రెండు మాట్లాడాలి కదా. మరి యాక్షన్ లేనప్పుడు మేము దాన్ని ఎలా ఒప్పుకుంటాము? అందుకే మేము అబ్స్టైన్ చేశామని చెప్పి Jaishankar గారు చెప్తే ఆ ఎంపీ గారికి చల్లగా చెమటలు వచ్చినాయి. ఇదండి జరిగింది. మొత్తానికైతే భారత్ Israel మిత్రత్వంపై Jaishankar గారు ఫుల్ క్లారిటీ ఇచ్చారు. మీలో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే మెజారిటీ 90%కి తెలుసు భారత్ని దృష్టిలో పెట్టుకునే ప్రశాంత్ ఏదైనా మాట్లాడతాడని చెప్పి, కానీ ఒక 10% తెలియక లేదంటే కొంతమంది తెలిసి కావాలని అడుగుతూ ఉంటారు, Israel నీకు అంత ప్రేమ ఎందుకు, రష్యా పైన నీకు అంత ప్రేమ ఎందుకు? ఎందుకంటే నాకు హిస్టరీ తెలుసు కాబట్టి, నాకు కృతజ్ఞతా భావం ఉంది కాబట్టి, భారత్కి కూడా అదే భావం ఉంది కాబట్టే భారత్ డిసిజన్ తీసుకుంటుంది. అదేవిధంగా నేను భారత్ వైపు నుంచి అదే మాట్లాడుతున్నాను. నేను ఏదైతే మాట్లాడతానో అది భారత్ వైపు నుంచే మాట్లాడతాను. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. భారత్కి ఏది మంచిదో అదే ఈ real mysteries ఛానల్లో మాట్లాడబడుతుంది, అంతే తప్ప కొంతమందికి లేదంటే కొన్ని వర్గాలకు లేదంటే కొన్ని కమ్యూనిటీస్కి లేదంటే వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ క్వశ్చన్ చేసిన వాళ్ళలో ఒక పెద్ద ఆయన కేరళలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి చెందినవారు. మరి కమ్యూనిస్ట్ పార్టీ చైనా వీళ్ళని దృష్టిలో పెట్టుకుని ఆ క్వశ్చన్ అడుగుతున్నారు. నాయనా, నీ మాతృదేశం చైనా కాదు, నీ మాతృదేశం భారత్. నువ్వు రేపు పొద్దున చచ్చిపోతే నేను బొంద పెట్టేది కూడా భారత్లోనే. ఇది గుర్తుపెట్టుకొని మెసులుకోండి. కొద్దిగైనా సరే మాతృదేశం పైన ప్రేమను కలిగి ఉండండి, లేదంటే దేశద్రోహులైతారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో పెరుగుతూ, ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే పుట్టగతులు ఉండవు మీకు. ఇది గుర్తుపెట్టుకొని మసులుకోండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. దీనిపైన మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్ చేయండి, మీ వాయిస్ వినిపించండి. ఇది వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.